టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. మే రెండు వేల ఇరవై ఐదు మాస గోచార ఫలితాలు కన్యారాశి వారికి. ఈ కన్యారాశిని అనుసరించి ఖగోళంలో ఈ మాసంలో ఐదు గ్రహాలు స్థాన మార్పిడి జరుగుతుంది. ముఖ్యంగా గురువు మే పదిహేను నుండి మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఇక రవి పదిహేను నుండి వృషభ రాశిలోకి సంచారం చేస్తాడు. ఇక రాహువు మీనం నుండి కుంభరాశిలోకి సంచారం ఉంటుంది. కేతువు కన్య నుండి సింహరాశిలోకి సంచారం. రవి కూడా మేషం నుండి వృషభంకి సంచారం చేస్తాడు. బుధుడు కూడా ఏడు నుండి మేషరాశిలో, ఇరవై నాలుగు నుండి వృషభ రాశిలో సంచారం. ఈ శుభాశుభ ఫలితాలు ఈ వీరికి ఎలా ఉంటాయి అంటే కనుక కొంచెం ప్రతికూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినా ధైర్యంగా ఎదుర్కొంటారు. విద్యార్థులకి మే పదిహేను లోపు అన్ని ప్రయత్నాలకి కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ ప్లా ఏ పరిస్థితులు ఏ విషయాలైనా సరే పదిహేను లోపు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్కి అవాయిడ్ చేయాలి ఎక్కువగా. ఈ మాసంలో ఎక్కువగా సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిళ్లు, సవాళ్లు, ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంది. కాకపోతే కుజుని స్థితికి ధైర్యంగా ఎదుర్కొంటారు. రాహు స్థితికి మే పంతొమ్మిది నుండి పరిస్థితులలో మంచి మార్పులకి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా రుణాలు చేసేది అవాయిడ్ చేయాలి. చాలా ఓపికగా ఉండాలి. వ్యాపార పోటీలతో తలబడలేక సతమతమయ్యేది ఎక్కువగా ఉంటుంది. వివాహ జీవితంలో ఇబ్బందులు, అవమానాలు, అపనిందలు జాగ్రత్తగా ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక విషయాలకి ఇది చాలా మంచి సమయం. Please subscribe my channel.